గవర్నర్ పేట డిపో వద్ద సిపీఐ ప్రభుత్వ ఆస్తులను కారు చౌకగా సంస్థకు అప్పగించడంపై సిపీఐ మండిపాటు. గవర్నర్పేట విద్యాధరపురం డిపోల ఆస్తులను అప్పగించడాన్ని ఉపసంహరించుకోవాలి. త్వరలో కేబినెట్ ఆమోదానికి లైన్ క్లియర్. సంపద దృష్టి ఉంటే ప్రభుత్వం ఆస్తులను అమ్మటమా? ఈ వ్యవహారంపై పవన్ కళ్యాణ్ స్పందించాలి. కార్పొరేట్ శక్తులతో చిరు వ్యాపారులు కుదేల్. ప్రజలకు ఉపయోగపడే విద్యా వైద్యంపై దృష్టి సారించాలి. ప్రజలను ఏకంగా చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు.
అయినటువంటి ఆర్టీసీ స్థలాలు, గవర్నర్పేట డిపో ఒకనాడు ఇది విజయవాడ ప్రధానమైనటువంటి బస్ స్టాండ్, అలాగే విద్యాధరపురం డిపో, ఈ రెండు డిపోలను కూడా లూలు సంస్థకి ఇస్తూ తీసుకునేటటువంటి నిర్ణయం ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఎస్ఐబి ఎస్ఐపిబి అంటే స్టేట్ ఇన్ఫర్మే ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డ్ ఆమోదం తెలిపింది. దీన్ని ఇచ్చినటువంటి ఎస్ఐపిబి ఇచ్చినటువంటి ఆమోదం ద్వారా A P I I C Andhra Pradesh Industrial Infrastructure Corporation R T C మేనేజ్మెంట్కి లేఖలు రాశారు. అంటే ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నది. ఈ ప్రక్రియ రేపు ఇరవై నాలుగో తారీఖున జరిగేటటువంటి రాష్ట్ర మంత్రి మండలిలో ఆమోదానికి పెట్టనున్నది కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకుంటామా లేకపోతే ఆస్తుల్ని కారు చౌకగా ప్రైవేటు వాడికి ఇస్తామా అనేది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. కార్పొరేట్ శక్తులు ఇటువంటి సంస్థలు వస్తే చిన్న చితగా వ్యాపారం చేసుకునేటటువంటి జీవనం సాగించేటటువంటి వారి యొక్క జీవన వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. ఇప్పుడే రిలయన్స్ అని, డీమార్ట్ అని ఈ రకమైనటువంటి అంతర్జాతీయ సంస్థలు వచ్చిన తర్వాత చిరు వ్యాపారులు తన యొక్క జీవితం అంతా కూడా అతలాకుతలం అయిపోయి రోడ్డును వీధిని పడినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎన్నికల ముందు, నేను సంపదను సృష్టిస్తానని చెప్పి. సంపదను సృష్టించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు అధికారంలో వచ్చి దాదాపు పదమూడు నెలలు కావస్తా ఉన్నది. కాబట్టి సంపదను సృష్టించండి. ప్రభుత్వ ఆస్తుల్లో ప్రభుత్వమే విద్యాలయాలు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాటిని ఉప తీసుకురావాలి తప్ప ఆస్తులమ్మి ఆస్తులమ్మి వ్యవహారం చేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. గత ప్రభుత్వంలో ఎలా ఇదే పద్ధతి అనుసరిస్తే దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము వ్యతిరేకించాం. మా వెనకాల మీరు కూడా వచ్చి మీరు కూడా వ్యతిరేకించారు. కాబట్టి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి విధానం సరైనటువంటిది కాదు. లూలుతో చేసుకున్నటువంటి ఒప్పందాల్ని ఉపసంహరించుకోవాలా. రేపు రాబోయేటటువంటి కాలంలో ఆ రకంగా కాకపోతే కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఆస్తులు నమ్మి నువ్వు చేసేటటువంటి నిర్వాహకం అనేటటువంటిది సరైనటువంటిది కాదు చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఒప్పందాల్ని ఉపసంహరించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కాకపోతే రాబోయేటటువంటి కాలంలో ప్రజా ఉద్యమంలో ప్రజలందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకునేటటువంటి ఉద్యమాన్ని సిపిఐ చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.